నమస్తే అండి. ఈరోజు నేను చాలా సింపుల్గా చాలా టేస్టీగా ఉండే ఆనపకాయ పులుసు అండి. ఇప్పుడు ఎండాకాలం కదా, ఆనపకాయ పులుసులు అవి తింటే చలవ చేస్తుంది. దాని గురించి నేను పెద్ద ముక్కల పులుసు అండి. మూడు చిన్న సైజు ఉల్లిపాయలు తీసుకున్నానండి. వేసేసుకుందాం నూనెలోకి. మసాలా వేసి చేసుకుందామండి. టమాటా మసాలా రెండుని చాలా టేస్టీగా ఉంటుంది పులుసు. చూడండి ఆనపకాయ ముక్కలండి. కొద్ది గింజలు లేత ముద్రగా ఉన్నాయండి, దాని గురించి మధ్యలో గింజలు తీసేసాను. లేకపోతే ఇలాగ వేసుకోవచ్చు మనం గింజలు తీయకుండాని. నేను ఒక ముక్క ఉంచానండి, ఇలాగ వేసుకుందామని. ఇవి వేసేసుకుందామండి. రుచికి తగినంత ఉప్పు వేసేసుకుందామండి. ఇప్పుడే బాగా మగ్గాలి కదండి, నూనెలోనే మగ్గాలి ఇవి. పసుపు అండి, బాగా కలుపుకుందామండి. నూనెలో మగ్గుతూనే టేస్ట్ బాగుంటుందండి. నీళ్ళు వేసి వేసుకొని కొంతమంది అలా పులుసు వేసి ఉడకబెట్టేసుకుంటారు, వండుకుంటారు పులుసు, అది పెద్ద టేస్ట్ ఉండదు. అలా నూనెలో మగ్గితే చాలా టేస్టీగా ఉంటాయండి ముక్కలు పులుసులో. బాగా కలిపేసుకొని మూత పెట్టి మగ్గించుకుందామండి మనం. ఇది నా స్టైల్ అండి, ఎవరిష్టం వాళ్ళది. ఇలాగైతే ఇంకా బాగుంటుంది అని చెప్తున్నానండి, అంతే. మూత పెట్టి మగ్గించుకుందామండి. చూడండి ముక్కలు ఎలా మగ్గిపోయాయో. పది నిమిషాలు పట్టిందండి ఇలా మగ్గటానికి. సిమ్లో పెట్టేసుకుంటే ఇలా మగ్గిపోతాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా మనం పచ్చి మసాలా వేసుకుందామండి. ఈ మసాలా వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక స్పూన్ అండి. కొద్దిగా ఇలా కలుపుకొని వేగాలండి మసాలా. ఇప్పుడు టమాటాలు కూడా వేసేసుకుందామండి. నాలుగు టమాటాలు అండి ప్యూరీ చేసుకున్నాను. ఇలాగైతే తొందరగా మగ్గిపోతాయి కదండి టమాటాలు, దాని గురించి ఈ రెండు ఒకేసారి ఉడికిపోతాయండి. మసాలా కూడా వేగిపోద్ది, టమాటాలు ఉడికేటప్పటికి రెండు వేగిపోతాయి ఒకేసారి. ఇలా మొత్తం అంతా బాగా కలిపేసుకొని మూత పెట్టి దగ్గరికంటూ వండుకుందామండి.
చూడండి ఎంత బాగా ఉడికిపోయాయో ముక్కలు. టమాటాలు ఉడికిపోయాయి, మసాలా వేగిపోయింది, అన్నీ బాగా వేగిపోయాయండి. ఇందులో మనం పచ్చిమిరపకాయలు వేసుకోలేదు కదండి, ఒక ఆరు పచ్చిమిరపకాయలు వేసుకున్నాం. మీ ఇష్టం అండి, తక్కువ వేసుకుంటే తక్కువ వేసుకోండి. పచ్చిమిరపకాయలు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది పులుసులో. కారం అండి, ఇప్పుడు మనం పులుసు కదండి కొద్దిగా ఎక్కువ పడుద్ది కారం, చూసుకొని వేసుకోండి. తక్కువ తినేవాళ్ళు తక్కువ, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ. బాగా కలిపేసుకుందామండి కారం. కొద్దిగా ఉడకనిద్దామండి. కారం వేసాం కదా, కొద్దిగా ఏగినట్టు అవుద్ది కదా, కొద్దిగా పచ్చివాసన పోద్ది కారంకి. చూడండి కారం కూడా బాగా ఉడికిపోయింది, పచ్చివాసన పోయిందండి. చూసారండి, ఇలాగైనా ఇగురు కింద అయినా తినేయచ్చు, ఇది చాలా టేస్టీగా ఉంటుంది ఎలాగైనా. ఇప్పుడు మనం ఇందులో చింతపండు పులుసు వేసుకుందామండి. సో గ్రేవీ గివి చాలా బాగుంది. చింతపండు అండి నానబెట్టుకున్నాను, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా. మనం పులుసు చూసుకొని వేసుకుందామండి. పులుపు కొద్దిగా తక్కువ ఉండకూడదు, ఎక్కువ ఉండకూడదు అండి, సరిపడగా ఉండాలి. అప్పుడే టేస్ట్ అండి పులుసు. బాగా కలిపేసి చూసుకుందామండి. ఉప్పు అవన్నీ కరెక్ట్గా ఉంటే పులుపు కూడా కరెక్ట్గా సరిపోద్దండి. మనం చూసుకున్నప్పుడు కరెక్ట్గా ఉంటుందండి. ఉప్పు తక్కువైనా పులుపు మనకు తెలియదండి. ఉప్పు సరిపడా ఉంటే పులుపు కరెక్ట్గా తెలుస్తుంది మనకి. ముక్కలు కూడా పీల్చుకుంటాయి కదండి పులుపు. ఇంకొద్దిగా పులుసు పడుతుందండి, వేసుకుందాం. నేను నానబెట్టుకున్న చింతపండు అంతా పులుసు పట్టేసిందండి. ఇప్పుడు బాగా కలుపుకొని మనం కొద్దిగా నీళ్ళు వేసుకుందామండి. ఒక్క గ్లాస్ వేసుకున్నానండి నీళ్ళు. ఇది ఉడికేటప్పటికి కరెక్ట్గా సరిపోద్దండి. ఆల్రెడీ మనం ముక్కలన్నీ చూడండి మెత్తగా ఉడికిపోయాయి, అదేం ఉడకవసరం లేదండి. ఇప్పుడు చిక్కబడే వరకు ఒక పావు గంట వండుకుంటే సరిపోద్దండి, చిక్కబడిపోద్ది.
ఉడికిన తర్వాత చూద్దామండి. చూడండి, ఇలా దగ్గరికంటా వండేసుకోవాలండి. ఇలా ఉడుకుతూ ఉండాలి. ఈ రెప్పేసినట్టు ఇలా ఉడికితే దగ్గరికంటా చాలా టేస్టీగా ఉంటుందండి ఆనపకాయ పులుసు పెద్ద ముక్కలతోటి. చూడండి ఎంత బాగా ఉడికిపోయాయో. మన ముక్కలు ఎంత పెద్దగా వేసామండి, చిన్నగా అయిపోయినాయి చూసారా. చాలా టేస్టీగా ఉంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.